శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగీణాం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. నమస్కారం, నేను మీ విజయ్ కుమార్ శర్మ. మన లాస్ట్ వీడియోలో ఏప్రిల్ నెలలో పుట్టినవారు ఏ విధంగా ఉంటారు, ఏ ఏ వృత్తులు కలిసి వస్తాయి అనే విషయాలు చర్చించుకున్నాం. ఈ వీడియోలో మే నెలలో పుట్టిన వారి యొక్క లక్షణాలు, వారికి కలిసి వచ్చే రంగులు, అలాగే కలిసి వచ్చే రోజులు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మే అంటే ఇంగ్లీష్ నెలల్లో ఐదు ఐదవ నెల. ఇంగ్లీష్ నెలలో ఇది ఐదవ నెల. ఈ సంఖ్యకు అధిపతి బుధుడు కనుక ఎక్కువగా ఈ మే నెలలో జన్మించిన వారు బుధుని యొక్క స్తోత్రాలు చదువుకుంటే బాగా రాణించగలుగుతారు. ఈ నెలలో జన్మించిన వారు సాధారణంగా స్థిర నిశ్చయం కలిగి ఉంటారు. అంటే ఒక విషయం మీద ఏదైనా అనుకుంటే ఆ విషయాన్ని కంప్లీట్ చేస్తారు. మాట మాటికి మనసు మార్చుకోరు. వీరి తల్లిదండ్రులు మంచి దైవభక్తి కలిగి ఉంటారు. స్థిరమైన ఉద్యోగం చేస్తూ ధనం సంపాదిస్తూ బాగా అభివృద్ధి సాధిస్తారు. వీరు చాలా నమ్మకస్తులు అని చెప్పవచ్చు. ప్రేమ, వాత్సల్యం, ఓర్పు వీరి యొక్క మంచి లక్షణాలు. వీరి యొక్క వీరు చాలా పరిశుభ్రత కలిగి ఉంటారు. స్నేహితులను కష్టకాలంలో తప్పకుండా ఆదుకోగలుగుతారు వీళ్ళు. వీరు కళలు, సంగీతం, కవిత్వం పట్ల మంచి ఆసక్తి కలిగి ఉంటారు. వీరు చాలా సంతృప్తికరమైన జీవితం గడుపుతారు. వీరి వివాహం పురుషుడైతే ముగ్గురు అమ్మాయిలున్న కుటుంబం నుండి వచ్చిన అమ్మాయిని చేసుకుంటారు. వీరి జీవిత భాగస్వామి అందంగా మంచి శరీర సౌష్టం కలిగి ఉంటుంది.
వీరి జీవిత భాగస్వామి అందంగా మంచి శరీర సౌష్ఠవం కలిగి ఉంటారు. వీరు అతిథి సత్కారాలు బాగా చేస్తారు. వీరి యొక్క ఇంటిని అందంగా మంచి ఆకర్షణీయంగా తీర్చిదిద్దుకుంటారు. మంచి వస్త్రధారణ చేస్తారు. మాయమాటలు నమ్మరు. పొగడ్తలు కూడా వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ లొంగరు. ధనం మాత్రం ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. వీరికి ఫోటోగ్రఫీ అంటే అమితమైన ఇష్టం. బ్యాంకింగు, ఆర్థిక సంస్థలు, బోధన, న్యాయవృత్తి, నటనా రంగం వీరికి బాగా అనుకూలం అని చెప్పవచ్చు. వ్యవసాయం, నీటిపారుదల మొదలగు వాటిలో చేరితే ఉన్నత పదవులు తప్పకుండా వీరు పొందగలుగుతారు. వీరికి సంతానం ఇద్దరు ఉంటారు. వీరు మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు. విశ్రాంతి తీసుకోకుండా నిరంతరం శ్రమించడం లాంటివి అదుపులో ఉంచుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. వీరికి ఎక్కువగా జలుబు, ఆస్తమా, మూత్రపిండ సమస్యలు, కిడ్నీ వ్యాధులు, మూత్రకోశ సమస్యలు, అలాగే కిడ్నీ వ్యాధులు వీరిని ఎక్కువగా బాధించవచ్చు. వీరు ధనం బాగా ఖర్చు చేస్తారు. ధనం ఆహార విషయంలో జాగ్రత్త పడితే ఇంటికి, వీరి యొక్క ఆరోగ్యానికి కూడా మంచిది. వీరికి ఎక్కువగా బుధవారం, శుక్రవారం, శనివారం ఇవి అనుకూలమైన రోజులు. ఇక రంగులు తెలుపు, నీలం వీరికి అదృష్టమైన రంగులుగా చెప్పవచ్చు. వీరికి ముత్యం అనుకూలమైన రత్నంగా చెప్పవచ్చును. ఇవి ఈ మే నెలలో జన్మించిన వారి యొక్క లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. ముందుగా చెప్పుకున్నట్టే వీరి యొక్క బర్త్ నెంబరు, డెస్టినీ నెంబర్ మారితే ఈ లక్షణాలలో కొద్దిగా తేడా కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మన నెక్స్ట్ వీడియోలో జూన్ నెలలో జన్మించిన వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.